ప్రశ్న: ముస్లిం సమాజములో దేవుడు ఒక్కడే అని చెప్పబడుచున్నది. దేవునికి సమానముగా ఎవరినీ చూడకూడదని, దేవుని మినహా ఎవరినీ ఆరాధించకూడదని, దేవునికి భాగస్వామ్యులుగా ఎవరినీ చూడకూడదని, ఒకే దేవుని తప్ప రెండవ వానిని ఊహలో కూడా పోల్చుకోకూడదని, దేవుణ్ణి కాదని ఇతరులను పూజించువారిని కాఫీర్లని, దేవునికి వ్యతిరేకులని, అజ్ఞానులని చెప్పడము జరుగుచున్నది. వారి నమ్మకము ప్రకారము వారి వాదన సత్యమే కదా? జవాబు: వారి వాదన సత్యమే. దేవుడు ఒక్కడే ఆరాధ్యుడు, ఇతరులను పూజించకూడదు, ఆరాధించకూడదు అను మాట కూడా వాస్తవ జ్ఞానమునకు సంబంధించినదే. దేవుడు ఎక్కడ చెప్పినా తన జ్ఞానమునే ప్రజలకు బోధించును. Bhagavadgeetha లో చెప్పిన జ్ఞానమే మిగతా గ్రంథములలో గలదు. అంతిమ గ్రంథము ఖురాన్లో దేవుణ్ణి ఒక్కన్నే ఆరాధించమని అనేక వాక్యములు గలవు. అలాగే Bhagavadgeetha లో మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు అని కూడా చెప్పియున్నాడు. దాని భావము నీవు నాకే భక్తునిగా ఉండుము, నీవు నన్నే నమస్కరించుము అని కలదు. Bhagavadgeetha లో చెప్పినదే ఖురాన్లో చెప్పారు. ఖురాన్లో ఉన్నదే Bhagavadgeetha లో కలదు. అయితే ఆ ఒక్క విషయమే అయితే దేవుడు అంత పెద్ద గ్రంథమును చెప్పవలసిన పని లేదు. రెండు మాటలలో దేవుడు ఒక్కడే, ఆయననే ఆరాధించుము అని చెప్పవచ్చును. ఈ రెండు మాటలే కాక ఎన్నో మాటలతో ఎంతో జ్ఞానముతో గ్రంథములను చెప్పడమైనది. అవన్నీ తెలిస్తే దేవుడు ఒక్కడే ఎలా ఉన్నాడని తెలియగలదు.